హలో అండి, నెక్స్ట్ కలెక్షన్ నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మాస్ కట్ వర్క్ శారీ అండి. చాలా అంటే చాలా డిమాండ్ ఉన్న శారీ, ఇన్స్టాలో హల్చల్ చేస్తున్న మోడల్ అనమాట. సో ఈ రోజు అయితే మన దగ్గరికి వచ్చేసింది. సో ఇది వచ్చేసి మనకి ఆ, పళ్ళు పార్ట్ పళ్ళు పార్ట్ వచ్చేసి ఫుల్ గ్రాండ్గా ఉంది, కంప్లీట్ బాందిని అవుట్ఫిట్. అండ్ ఇది వచ్చేసి కట్ వర్క్ అనమాట. సో మిర్రర్తో కట్ వర్క్ అనేది ఇచ్చారు. సో ఓవరాల్ శారీ ఇదే విధంగా ఉంది కట్ వర్క్ అనేది. అండ్ కింద కూడా మనకి కట్ వర్క్ అనేది ఉందన్నమాట. సో ఈ విధంగా మిర్రర్ కట్ వర్క్. సో ఈ శారీలో వచ్చేసి టూ కలర్ కాంబినేషన్స్ కూడా చాలా డిమాండ్ కదా, టూ కలర్స్ కలిపి ఒకే శారీలో వచ్చాయి. మంచి అవుట్ఫిట్ అయితే రెడీ అయింది. సో ఇది కంప్లీట్ బాందిని. బాందిని అంటే తెలుసు కదా, ఎప్పుడు ఎవర్ గ్రీన్ అనమాట బాందిని అనేది. సో ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్ ఏదైనా సింపుల్గా డిజైన్ చేసుకుంటే చాలా బాగుంటుంది. వి షేప్ నెక్ అలా పెట్టి చేసుకోండి, చాలా సూపర్గా అవుతుంది ఇది. సో సింపుల్గా మన బడ్జెట్లో ఒక మంచి డిజైనర్ అవుట్ఫిట్ అయితే రెడీ అయింది. సో ఈ విధంగా ఉంది శారీ అయితే వచ్చి. సో దీని పళ్ళు కూడా గ్రాండ్గా హైలైట్ చేశారండి. పళ్ళు పాట అయితే చాలా గ్రాండ్గా ఉంది. సో స్మూత్ ఉంటుంది, ఈజీ టు వేర్. శారీ కట్టుకోవడం రాని వాళ్ళు కూడా కట్టుకోవచ్చు, అంత హ్యాపీగా ఉంది. చాలా స్మూత్ ఉంది ఫ్యాబ్రిక్ అయితే. సో స్మూత్ కనిపిస్తుంది కదా, చాలా స్మూత్ వచ్చేసింది.